వికారాబాద్ జిల్లా పరిగి శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం దుకాణ సముదాయాలకు ఎండోమెంట్ అధికారులు తాళాలు వేసి సీజ్ చేశారు. దీంతో ఎండోమెంట్ అధికారులతో అద్దెకు తీసుకున్న దుకాణదారులు వాగ్వాదం దిగారు. దేవాదాయ శాఖకు చెందిన 23 దుకాణాలకు అధికారులు తాళాలు వేసి సీజ్ చేశారు. ఎండోమెంట్కు దుకాణాలు కిరాయిలు ఇవ్వడం లేదంటూ వేరే వ్యక్తులకు రెంట్లు చెల్లిస్తున్నారని అధికారులు వాదనకు దిగారు.
దాతలు మీరు కట్టుకుంటారు, దేవునికి ఇస్తామనుకుంటారా, మీరే ఉంచుకుంటారు అనుకుంటారా?
మేము దేవునికి
మరి దేవునికి ఇవ్వమంటున్నారు
కూడా వాడు కోర్టుకెళ్ళి 6 నెలలు రెంట్ తీసుకున్న రెంటోడు కూడా 6 నెలలు ఇస్తాడు.
సార్.
నువ్వు ఏ కారణం మీద ఇస్తావు?
సార్, రెంటల్ యాక్ట్ అది వేరు. ఎండో అంటలేము.
ఇస్తా దాతకు నోటిస్తా.
కిరాయి ఇవ్వనప్పుడు ఇస్తారు కదా, కిరాయి కట్టనప్పుడు ఇస్తారు కదా.
దాతకు ఏ రూల్ ఉంది? దాతకు రూల్ ఏనాడు ఏ తీ నాకు చూపి, చూపి నాకు.
ఉన్నది కాబట్టి ఇచ్చాము, ఉన్నది కాబట్టి చూపిస్తాను, చూపిస్తాను.
నువ్వు వచ్చినావు కదా ఇప్పుడు, నాకు ఇప్పుడు చూపి. దాత ఏ ఉండు ప్రవీణ్, నీకు అవసరం లేదు.
కాదు, ఒక్క నిమిషం.
దాత అన్న, దాత అనేది అన్న అన్న
ఇగో ప్రవీణ్ రెడ్డి, ప్రవీణ్ రెడ్డి, ఇగో ఇక్కడ నువ్వు అవసరం లేదు, నువ్వు మాట్లాడకుండా.
అన్న దాత అనేది ₹1,00,000 ఇచ్చిన దేనికోసం ఇచ్చిన? గుడి నిర్వహణ కోసం ఇచ్చింది. మీరు పెద్ద మనుషులు ఇచ్చిన దాత ఎప్పుడు మనకి తర్వాత మనకు ఉండవు.
అంటే ఇప్పుడు సార్ ఒక దేవాలయంలో ఎక్కడ దాతలు సత్రం కట్టిస్తారు, ఇంకా వచ్చి మేము
అయిపోయింది, ఇచ్చినాక అయిపోయింది,
ఇచ్చినాం కాదు,
సత్రం కట్టించినా నాకు
అయిపోయింది. మరి ఇక దాత
ఇక్కడ నేను అది ఏం
మొలిచి అంటారా సార్?
దాతకి ఇస్తలేము కదా,
రాసుకున్నామంటే
ఒక్క నిమిషం.
దాతకి ఇస్తలేము, దాత గౌరవిస్తూ దాతను
దాతలు ఇవాళ ఎక్కడ ఏ గుళ్ళ కాడ దాతలు వాళ్ళ తండ్రుల పేరు తాతల పేరు సత్రాలు కట్టిస్తారు, రూములు కట్టిస్తారు.
ఉంటే మీ పేరు రాసి పెడతాం, ఆడ
చెప్తా చూస్తారు ఆడ రూమ్ పేర్లు గిట్ట ఉన్నాయా?
అవును. అయితే
లేవు పెడతాం.
సారు ఒక నిమిషం సార్, సార్ నాకేం చెప్పింది సార్?
కిరాయి కట్టడానికి ఎంత ప్రాబ్లం ఏంది నాకు అర్థం కాలేదు.
ఇక్కడ నేను
మేమేం 7 లక్షలు అడుగుతలేం కదా, కట్టే 1500 కూడా కట్టకపోతే ఎట్లా?
సార్ సార్ సమస్య డైవర్ట్ చేయకుండా మీరు సార్ ఏం చెప్పిండు
అట్లా సార్, ఇప్పుడు కట్టే 1500 2000 కూడా ఎక్కువ లేదు. ఈ కిరాయికి 2000 కూడా ఇస్తారు చౌరస్తా మీద.
సార్? సహకారం చేస్తాను. మొన్న మేమంతా ఉండి మేము జాతర చేయలే, గుడి జాతర. మేము ఒకరొకరు 50,000 వేసుకొని మీ ఇళ్ళ మీ జేబులకి వెళ్ళి ఒకడు ఇచ్చినాడు. ఇక్కడ సినిమా చూపించడానికి వచ్చినాం.
ఈవో సాబ్, ఈవో సాబ్, నువ్వు మాట్లాడి ఏం చేస్తావు? నీకు చాలా మేలు పెద్ద మా ఏం మాట్లాడతారు? అరే నేను రెస్పాండ్ అయ్యి నేను ఇప్పిస్తా సార్, ఒక్క పైసా లేకుండా ఎవరు ఇవ్వకపోతే వాళ్ళు చాలా అంత చెప్పంగా ఈయన సినిమా చూస్తుంది అవసరమా? అరే ఎవరు యాక్షన్ కాలే, అడగలేడు, ఎవరిని అడగలేక నేను ఉన్నా కదా. నేనేస్తా.
ఈ సినిమా కానీ కారణమే కిరాయి రాక.
అరే వాళ్ళు అడగలేరు అన్న. ఇగో అది మాట ఓ ఇక్కడ విను.
నేను 2-3 సార్లు ఈ నెంబర్
ఓ ఇక్కడ విను. ఈడ ఇక్కడ వినే. ఓయ్యా, ఈడ గుడి పైసలు తిన్న లంచ కొడుకు కూడా చచ్చిపోతాడు. అది అవసరం లేదు ఈడ, అవసరం లేదు ఈడ. ఏందా ఈ దౌర్జన్యం చేస్తుంది? ఈ దౌర్జన్యాలు బంద్ చేసుకున్నారా మీరు? నేను రెడ్ బాల్ తీసుకొని కనిపిస్తానా?
సమస్య ఉన్నది, సాల్వ్ చేసినాక తీసుకోవాలి.
నేను రెడ్ బాల్ తీసుకొని మేము ఈఓ గారు మీకు మీరు హ్యాండ్ ఓవర్ చేసుకున్నారు, మీకు సహకరిస్తామని చెప్పంగా మీరు ఈ సినిమా పెట్టుడు అనవసరమైన పని. ఇది పరిగి శనేశ్వరం, ఇది ఏమి అవసరం? ఇది ఈ గుడి ఏం తిప్పల వచ్చేసినారు. ఇల్లు ఉన్నోడు ఎవడన్నా ఒక రూపాయి దానం ఇచ్చిన గుడికి చెప్పు నువ్వు.
మంది కొట్టడానికి బీకి వచ్చి కట్టెలు వీక్ బాధ
మీకు కావాలి గుడి అభివృద్ధి కావాలి, గుడికి ఇన్కమ్ కావాలి, గది మాట్లాడండి. ఈ సినిమా ఎందుకు?
దేవస్థానానికి సంబంధించిన కిరాయిలు ఇవ్వనందున వాళ్ళకు నోటీస్ ఇవ్వడం జరిగింది. నోటీస్కు రెస్పాన్స్ లేనందున ఈరోజు సీల్ వేస్తున్నాము. కిరాయి ఇచ్చిన యెడల వెంటనే దాన్ని తొలగించడానికి సిద్ధం.
ఎన్ని నెలల నుంచి? ఎన్ని నెలలు?
3 నెలలు ఇవ్వాలండి, 2 నెలలు ఇవ్వాలి. ఒకరు 1 మంత్ ఇవ్వాలి. వాళ్ళు ఇవ్వట్లేదు, ఇవ్వము ఇవ్వమంటున్నారు వాళ్ళు. తర్వాత ఇస్తాము, తర్వాత ఇస్తాము, మాట్లాడాలి, సర్వే చేయాలంటున్నారు, రకరకాలు అంటారు. ఒక్కొక్కరు వాళ్ళకి ఇచ్చామంటారు, ఓనర్కి ఇచ్చామంటారు, ఓనర్ కూడా తెలియదు. అందుగురించి సీల్ వేస్తే కానీ మాకు కిరాయి వస్తుంది. దేవస్థానం నిర్వహణ నిమిత్తం కిరాయి అడిగేది కూడా మేము అడిగేది. దేవస్థానం ధూపదీప నైవేద్యము, అర్చకుల జీతాలు ఇవ్వాలంటే పైసలు కావాలి కదండి. అందుగురించి తాళం వేస్తున్నాం మేము.